ఈ రాత్రి సంఘ ప్రార్థన ప్రోత్సాహం నిమిత్తమై మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దావీదు కీర్తన ఇరవై మూడు. కీర్తనల గ్రంథంలో ఇరవై మూడవ కీర్తన. ఈ కీర్తన అంతటిని కూడా మనం మార్చి మార్చి చదువుకుందాము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ ఉరికర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను.
మొదటి వచనాన్ని అందరం కలిసి ఒకసారి చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
నాకు లేమి కలుగదు.
చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి ప్రార్థనా ప్రోత్సాహము నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. ఈ కీర్తనలు, ముఖ్యంగా ఇరవై ఏడవ కీర్తన మనకు తెలియనటువంటి కీర్తన ఏం కాదు, ఎంతో సుపరిచితమైనటువంటి కీర్తన. ఒకవేళ ప్రతి గృహంలో కీర్తన అంతా ఉండకపోయినా కీర్తనలో ఒక్క వచనమైనా సరే వాల్ ట్యాక్స్గా వారు పెట్టుకుంటూ ఉంటారు క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నాడు. ఈ కీర్తన గ్రంథంలో అత్యంత ప్రశస్తమైన కీర్తన దావీదు యొక్క ఈ కీర్తన. దావీదు యెహోవాను తనకు కాపరిగా కలిగి ఉన్నాడు.
ఆమేన్.
అందుకే నిశ్చయంగా చెప్తున్నాడు ఏంటంటే, నాకు లేమి కలగదు అంటూ ఉన్నాడు. ఏం కలగదంట?
ఏమి కలగదు.
లేమి కలగదు. ఏమి కలగదు కాదు, లేమి కలగదు. యెహోవా నా కాపరి. లేమి అంటే అర్థం ఏంటంటే కొదవ, తక్కువ, ఇలాంటి విషయాలు పర్యాయ పదాలుగా వస్తాయి, అర్థాలు వస్తాయి. కాబట్టి ఏది తక్కువ కాదు, లేమి కలగదు అని అర్థం ఇస్తుంది. ఈ ప్రపంచంలో దేవుడు మన కాపరి. యెహోవాను మనం కాపరిగా చేసుకుంటే ధన్యులమవుతాం. మనం ఆయన గొర్రెలం. వందవ కీర్తనలో ఈ మాట దేవుడు చెప్తున్నాడు. చూడండి, కీర్తన, ఆయన మనలను పుట్టించెను. నాలుగో వచనం, మూడో వచనం చదవండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను,
ఆయనే మనలను పుట్టించెను,
మనము ఆయన వారము,
మనమాయన వారము, మనమాయన ప్రజలము,
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము అన్నాడు.
గొర్రెలము.
అంటే ఆయన కాపరైతే మనం గొర్రెలం అవుతాం. మనల్ని ఆయన మేపేటువంటి వాడిగా ఉన్నాడు. కానీ యేసుప్రభు వారు సజీవుడిగా ఉన్న దినాలలో అనేకులు ఆయన దగ్గరికి వచ్చారు, కానీ వారికి నిజమైన కాపరి కనబడలేదు. వారి పరిస్థితి చూస్తే ఆయనకి ఎలా తోచింది? మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం.
ఆయన సమూహములను చూచి
ఆయన జనసమూహములను చూచి
వారు కాపర్లేని గొర్రెల వలె
కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదిరియున్నందున అన్నాడు.
గొర్రెల వలె వలె విసకి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి కనికరపడి
వారి మీద కనికరపడి. యేసుప్రభు దగ్గర ఉన్న ప్రజలే వీళ్ళు. యేసయ్య అద్భుతాలన్నీ చూచిన వారే. కానీ యెహోవాను వారు కాపరిగా చేసుకోలేదు. వారు విసిగి చెదిరిపోయిన గొర్రెలు అంటూ ఉన్నాడు. అయితే ఇంకా ఆయన కనికరం వారి మీద పడతా ఉంది. కాపరి లేని గొర్రెలు అంటున్నాడు. కాపరి లేని గొర్రెలకు ఎంత ప్రమాదం ఉంది. కాపరి ఉన్న గొర్రెలే ఎన్నో రకాలైన ప్రమాదాలలో ఇరుక్కుంటున్నాయి.
అసలే కాపరి లేకపోతే ఆ గొర్రెల పరిస్థితి ఏంటి? అవి విసిగి చెదిరిపోయేను అని చెప్తా ఉన్నాడు. పిల్లలు, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనకు కాపరిగా ఉండకపోతే మరణం మనకు కాపరిగా ఉంటుంది. నలభై తొమ్మిదవ కీర్తన, కీర్తనల గ్రంథం నలభై తొమ్మిది. నీవు మరణ కాపరత్వంలో ఉన్నావా లేక యెహోవా కాపరత్వంలో ఉన్నావా? రక్షకుడిగా ఆయనను అంగీకరించని వారందరూ మరణ కాపరత్వాన్ని అనుభవిస్తూ ఉన్నారు.
పద్నాలుగు.
పద్నాలుగో వచనం,
వారు పాతాళములో మందగా కూర్చబడుదురు,
వారు పాతాళములో మందగా కూర్చబడుతురు,
మరణము వారికి కాపరి అయి ఉండును.
మరణం వారికి కాపరి అయ్యుండును అన్నాడు.
కాపరి.
మరణం అంటే నిత్య నరకాగ్నిగుండం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చాదదు.
పురుగు చావదు.
రెండవ మరణం అన్నాడు. ఎక్కడ మందలా కూర్చోబడతారంటే పాతాళంలో మందలాగా కూర్చోబడతారు అన్నాడు. విసికి చెదిరిపోయిన గొర్రెలు మరణ కాపరత్వంలో ఉండి నాశనానికి నరకానికి వెళ్తూ ఉన్నాయి. అందుకే యేసయ్య మంచి కాపరి ఈ లోకానికి వచ్చాడు. మనందరి నిమిత్తమై ప్రాణం పెట్టాడు. ఆ మంచి కాపరి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. దావీదు గుర్తించాడు, ఈ లోకంలో కాపరి అంటే ఎవరంటే యెహోవాయే, ఆయనే నిజమైన కాపరి అని ఆయన గుర్తించాడు.
యెహోవాయే
నా కొరకు ప్రాణం పెట్టిన కాపరి అని ఆయనను అంగీకరించి ఆయన సంకల్పాలను నెరవేర్చాడు. ఈనాడు యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించావా? మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అన్నాడు. మనందరి పాపాల నిమిత్తమై తన ప్రాణాన్ని పరిహారంగా సిలువలో చెల్లించాడు. ఎవ్వరూ చేయలేని త్యాగం ప్రభు చేశాడు. నువ్వు మరణ కాపరత్వంలో ఉండి పాతాళంలో మందగా కూర్చోబడ్డం ఆయనకి ఎంత మాత్రం ఇష్టం లేదు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానన్నాడు.
సమస్త జనులారా విశ్రాంతి
ఎంత మంచి కాపరి. యేసు అద్భుతాలు చూసి, యేసు సూచక్రియలు, గొప్ప కార్యాలు చూసి వాటిని బట్టి ఆనందిస్తూ మురిసిపోయిన జనం ప్రభు యొక్క రక్షణను అనుభవించలేకపోయారు, విసిగి చెదిరిపోయారు, నాశనానికి నరకానికి వెళ్ళారు. కాబట్టి మనం అలాంటి గుంపులో ఉండకూడదు. యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన సంకల్పమైన బాప్తిసంలో పాల్పొంది ఆయన ఏర్పాటును నెరవేర్చుకోవాలి. ఆయన మనకు మంచి కాపరిగా ఉంటాడు. మంచి కాపరి పచ్చిక గల స్థలములలో పరుండజేస్తాడు, శాంతికరమైన జలాల యొద్దకు నడిపిస్తాడు, ప్రాణమునకు సేద తీర్చును అన్నాడు. మూడు విషయాలు అనుకూలంగాను మూడు విషయాలు ప్రతికూలంగాను ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఇరవై మూడవ కీర్తన చూడండి, ఇరవై మూడో కీర్తనలో మొదట పచ్చిక గల చోట్ల. పచ్చిక గొర్రెలకు ఎంతో ఇష్టం. ఎండుగడ్డి అది తినలేదు, దానికి పచ్చిక ఎంతో అవసరం, మంచి ఆహారం, రుచికరమైన ఆహారం. పచ్చిక కొరకు అది ఎక్కడికైనా ప్రయాణం చేస్తూ ఉంటుంది గొర్రె. యెహోవాకు కాపరి, లేదంటే యెహోవాను కాపరిగా కలిగి ఉన్న వాళ్ళను దేవుడు పచ్చిక గల చోటికి తీసుకెళ్తాడు. ఆ పచ్చిక వారికి తృప్తిని, ఆనందాన్ని ఇస్తుంది.
శాంతికరమైన
రెండవది, శాంతికరమైన జలముల యొద్దకు తీసుకెళ్తాడు. ఎందుకు? ఎందుకంటే గొర్రెలు ప్రవాహంగా వచ్చి నీళ్లను చూసి భయపడిపోతాయి. ఒక గొర్రె నిశ్చలంగా ప్రశాంతంగా ఉన్న నీళ్లను తాగుతూ ఉంటుంది. కాబట్టి మనం మనల్ని దేవుడు మన జీవిత యాత్రలో పచ్చిక గల చోట్ల పరుండజేస్తాడు, శాంతికరమైనటువంటి జలాల యొద్దకే నడిపిస్తాడు. భయపడే స్థితిగతుల్లోనూ అంటే శాంతి కలిగించేటువంటి ఆ జలముల యొద్దకు నడిపిస్తాడు. మూడవదిగా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నాడు అన్నాడు.
సేద తీరుస్తున్నాడు.
ఇవన్నీ చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటాయి. పచ్చిక ఉన్నప్పుడు, శాంతికరమైన జలాలు ఉన్నప్పుడు, ప్రాణానికి సేద తీరుతున్నప్పుడు ఎంతో ఆనందం కలుగుతూ ఉంటుంది. ఇంకే దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు, నాకే లేమీ కలగదని ఆనందిస్తూ ఉంటాం. కానీ ప్రియులారా, ఇదే పరిస్థితులు ఎల్లప్పుడూ కొనసాగవు. ఇవి అనుకూలమైన పరిస్థితులకు సూచనగా ఉన్నాయి. కానీ ప్రతి గొర్రె కూడా ప్రతికూలమైన పరిస్థితులను కూడా ఎదుర్కోవాలి. అక్కడ మరో మూడు ప్రతికూలతలు కనబడుతూ ఉన్నాయి నాలుగు ఐదు వచనాలలో.
గాఢాంధకారపు లోయలలో, గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
ఎక్కడికంట? గాఢాంధకార లోయలో నేను చూడండి, గొర్రెలకు మళ్ళా రెండవదిగా అంటున్నాడు అపాయములు అంటున్నాడు. ప్రతికూల పరిస్థితుల్లో మొదటిది గాఢాంధకార లోయ, రెండవది అపాయాలు, మూడవది నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు అన్నాడు.
భోజనము సిద్ధపరచు.
ఒక గొర్రెను దేవుడు అనుకూల పరిస్థితుల గుండా నడిపిస్తున్నాడు, ప్రతికూలమైన పరిస్థితుల గుండా కూడా నడిపిస్తున్నాడు. అందుకే దావీదు వీటన్నింటి గుండా వెళుతున్నప్పుడు యెహోవా నా కాపరి అని చెప్పగలుగుతా ఉన్నాడు. మనం అనుకూల పరిస్థితుల్లోనే దేవుడు నా దేవుడు అంటాము. ప్రతికూల పరిస్థితులు ఏర్పడతా ఉంటే సందేహించేటువంటి వారంగా ఉంటాం. దేవుడు ఉన్నాడా? ఉంటే ఈ చీకటి పరిస్థితులు నాకెందుకు ఎదురవుతాయి? ఈ అపాయాలేంది చుట్టూ? లేదంటే ఈ శత్రువులేంది నాకు? ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా శత్రువుల ఎదుట నేను ఎందుకున్నాను అనుకుంటా ఉంటాం.
కానీ మంచి కాపరి మన ఆత్మీయ అభివృద్ధికి ఎక్కడ ఎప్పుడు ఏ అనుభవం అవసరమో దాని గుండా మనల్ని తీసుకెళ్తూ ఉంటాడు. ఎప్పుడైతే దావీదు ఈ సత్యాన్ని గుర్తించాడో, నాకు లేమీ కలగదు అన్నాడు. ఎందుకంటే అనుకూల పరిస్థితుల్లోనైనా పరికూ ప్రతికూలమైన పరిస్థితుల్లోనైనా నూనెతో నీవు నా తల అంటి ఉన్నావు, నా గిన్నె.
అంటి ఉన్నావు, నిండి పొర్లుచున్నది.
అనుకూలతలు ఉన్నప్పుడు ఎట్లా ఆనందం కలుగుతూ ఉందో, ప్రతికూలతలు ఉన్నప్పుడు కూడా హృదయం ఉప్పొంగుతూ ఉంటుంది. ఎప్పుడు అంటే మనం దేవుని సన్నిధానంలో గడిపినప్పుడే ఇంకా నిరీక్షణ అధికమవుతుంది. దావీదేమంటున్నాడంటే, నేను బ్రతుకు దినములన్నీయు.
కృపాక్షేమములే.
దేవుడి కృప ఉంది, పక్కన క్షేమం ఉంది, ఇంక నేను ఎందుకు భయపడాలి? చిరకాలము నేను యెహోవా మందిరములో
యెహోవా మందిరము నేను నివాసం చేసేదను.
నేను నివాసము చేసేదను. నిరీక్షణ, స్థిరమైనటువంటి విశ్వాసంతో దావీదు దేవుణ్ణి కాపరిగా కలిగి ఉన్నాడు. విసికి చెదిరిన స్థితి నుంచి రక్షణానుభవాన్ని పొందాడు. అలాగే అనుకూల పరిస్థితుల్లోనూ దేవుడు నడిపించినప్పుడు ఆయన నమ్మాడు, ప్రతికూల పరిస్థితుల్లో నడిపించినప్పుడు కూడా నమ్మాడు. అయితే కొన్ని సందర్భాలు తప్పిపోయేటువంటి గొర్రెగా కూడా ఉంటాం. దేవుణ్ణి ఆశ్రయించే విషయంలో అనేక రకాలైన పరిస్థితులు ఎదురవచ్చు. అది మన సొంత నిర్లక్ష్యం, బద్ధకం కావచ్చు, లేదంటే అపవాది మన మీద గురిపెట్టి మనల్ని తప్పించేటువంటి వాడిగా కూడా ఉండవచ్చు. యెహోవా కాపరత్వంలో నడిచేవారు మెలకువగా నిరీక్షణతో ఆయన మందిరంలో నివాసం చేస్తూ ఉండాలి, ఆయన సన్నిధిలో గడుపుతూ ఉండాలి. లేకపోతే మనం తప్పిపోయే ప్రమాదం ఉంది. విసికి చెదిరిన స్థితిలో నుంచి రక్షణ జీవితాన్ని అనుభవించిన దావీదు ఏమన్నాడంటే, ఒకానొక సమయాన తప్పిపోయిన గొర్రెగా కనబడుతూ ఉన్నాడు. నూట నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరో వచనం చదవండి, చివరి వచనం.
తప్పిపోయిన గొర్రె వలె
తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని
నేను త్రోవ విడిచి తిరిగి తిని తిరిగి తిని నీ సేవకుని వెదికి పట్టుకొనుము.
నీ సేవకుణ్ణి వెదకి పట్టుకొనుము.
ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను
ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను అన్నాడు.
మరచువాడను.
యెహోవా కాపరిగా ఉన్నప్పటికీ కూడా దావీదు తన యొక్క సోమరి బద్ధకత్వం చేత తప్పిపోయిన వాడిగా ఉన్నాడు. కొన్ని సందర్భాలు దావీదు అహంతో కూడా తప్పిపోయినటువంటి వాడిగా ఉన్నాడు. మరి బత్షెబా విషయంలో వసంతకాలాన యుద్ధం జరుగుతూ ఉంటే అందరూ యుద్ధరంగంలో ఉంటుంటే దావీదు మాత్రం మధ్యాహ్న వేళ నిద్రిస్తున్నటువంటి వాడిగా కనబడతా ఉన్నాడు. ప్రొద్దుగుంకు సమయాన ఆయన లేచి మిద్దె మీద నడుచుకుంటూ చూడరానటువంటి దృశ్యం చూశాడు, చెయ్యరానటువంటి పాపము చేశాడు. అప్పుడు తప్పిపోయాడు. తప్పిపోయిన గొర్రెను త్రోవ విడిచి తిరిగి తిని, అయితే నీ ఆజ్ఞలను నేను మరచువాడను కాను, నన్ను వెదకి పట్టుకొనుము అన్నాడు. దావీదు పశ్చాత్తాపం, దావీదు యొక్క విజ్ఞాపన యాభై ఒకటవ కీర్తనలో యాభైవ కీర్తనలో మనకు కనబడుతూ ఉంటుంది. ఎంతగానో విలపించాడు, నా వల్ల ఈ పొరపాటు జరిగింది ప్రభు అని కన్నీరు కార్చాడు. యాభై ఒకటవ కీర్తనలో తన పాపాలన్నింటినీ ఒప్పుకున్నాడు. అందుకే దేవుడికి దావీదు ప్రియమైన వాడిగా ఉన్నాడు. ఆ గొర్రెను వెతికి రక్షించాడు, సమకూర్చాడు. ఒకసారి దావీదును సాతాను అతని హృదయాన్ని ప్రేరేపిస్తే జనసంఖ్యను లెక్కపెట్టాడు. అప్పుడు కూడా తప్పిపోయాడు. దేవుని కోపం అతని మీదికి, ఇశ్రాయేలీయుల మీదికి కూడా వచ్చింది. దేవుని దూతను పంపించాడు, ఎన్నో వేల మంది చనిపోయారు. అప్పుడు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. గొర్రెల వంటి వీరేం చేశారు, నేనే నా తండ్రి ఇంటి వారే పాపం చేశామని నన్ను శిక్షించు అని అడిగాడు. అందుకే దేవునికి దావీదంటే ఎంతో ఇష్టం. తప్పిపోయినప్పటికీ కూడా ఆయన పశ్చాత్తాపడతాడు, మరలా యెహోవాను ప్రేమిస్తాడు, యెహోవాను కాపరిగా కలిగి ఉంటాడు. దావీదును దేవుడు హత్తుకున్నాడు, భుజముల మీద ఎత్తుకున్నాడు, మెడల మీద గొర్రెను ఆనించుకున్న కాపరి వలె ఆయన ఎత్తుకుని నడిపించాడు. తప్పిపోయిన వారిని సమకూర్చాడు. మరి నాడు మన తప్పిదాలని యథార్థంగా దేవుని సన్నిధిలో దావీదు వలె ఒప్పుకుంటున్నామా? అప్పుడు ఆయన మనకు మంచి కాపరిగా ఉంటాడు, మన ఆత్మలను సంరక్షిస్తాడు. తప్పిపోయిన గొర్రె లేదా విసికి చెదిరిపోయిన గొర్రె, తప్పిపోయిన గొర్రె అన్నాడు. పేతురు కూడా అంటున్నాడు, మనందరం తప్పిపోయాం. అయితే ఆయన ఆత్మల కాపరిగా మనల్ని అందరినీ సమకూరుస్తున్నాడు అంటున్నాడు. పేతురు రాసినటువంటి పత్రిక, పేతురు పత్రికలో ఒకటవ అధ్యాయ రెండవ అధ్యాయ మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదవండి.
ఇరవై. మీరు గొర్రెల వలె
మీరు గొర్రెల వలె
దారి తప్పిపోతిరి గాని
దారి తప్పిపోతిరి గాని
ఇప్పుడు మీ
ఆత్మల కాపరియు
ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైనా
అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళియున్నారు.
ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారన్నాడు. ఇలా మళ్ళడం దేవుని యొక్క సంకల్పం. అలా మళ్ళకపోతే నశిస్తాము, దేవుని ఏర్పాటు నెరవేర్చుకోలేనటువంటి వారిగా ఉంటాం. అందుకే ఎక్కడ తప్పిపోయినా మరలా యోచించుకోవాలి, పరిశీలించుకోవాలి, యథార్థంగా ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. అప్పుడేంటంటే తప్పిన గొర్రెలను ఆయన సమకూరుస్తాడు, దేవుని ఏర్పాటును ఆయన నెరవేర్చేవాడిగా ఉంటాడు. ఎందుకంటే ఆయన మంచి కాపరే కాదు, ఆత్మల కాపరి అన్నాడు. మన ఆత్మకు కాపరి ఆయనే. మన ఆత్మ నశించకుండా ఆయన మనల్ని కనికరిస్తా ఉన్నాడు. అలాగే హెబ్రీ పత్రికలో కూడా గొప్ప కాపరి అని ఆయనకు పేరుంది. చూడండి, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదమూడవ అధ్యాయము, క్షమించండి, పదమూడవ అధ్యాయంలో ఇరవై వచనం చదవండి.
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు.
యేసు
యేసుని ఎన్ని విధాలుగా కాపరిగా దేవుడు మనకు చూపిస్తున్నాడు. మొదటిది మంచి కాపరి, విసికి చెదిరిన గొర్రెల కొరకు ప్రాణం పెట్టాడు. రెండవది ఆత్మల కాపరి, తప్పిపోయిన గొర్రెలనన్నింటినీ వెతికి సమకూరుస్తున్నాడు. మూడవది గొప్ప కాపరి అన్నాడు, గొర్రెల గొప్ప కాపరి. ఈ గొప్ప కాపరి ఏం చేస్తున్నాడు? నిత్యమైన నిబంధన రక్తమును బట్టి
మృతులలో లేపిన
మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా
దేవుడు తన దృష్టికి అనుకూలమైన దాన్ని జరిగించుచు ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారము చేయుటకు
తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములో తన చిత్త ప్రకారము చేయుటకు.
మిమ్మల్ని సిద్ధపరచును.
క్రైస్తవులకు గిట్టుడు పడని విషయం ఏంటంటే, మంచిదే కదా చేస్తే తప్పేంటంటారు. మంచివన్నీ చేయడానికి కుదరదు. ద్వితీయోపదేశకాండంలో ఇశ్రాయేలీలతో దేవుడు ఏమన్నాడంటే, మీరు వాగ్దాత్త దేశానికి వెళ్ళిన తర్వాత మీ కంటికి కనబడిన యుక్తమైన దానిని అంతయు జరిగించకూడదు అన్నాడు. మంచిదే కదా ప్రభు అంటే కాదు కాదు, మంచిదానిలో కూడా నా చిత్తమేంటో తెలుసుకొని దానిని అనుసరించి నడుచుకొనిడి అని చెప్తున్నాడు. ఈ గొప్ప కాపరి ఎప్పుడైతే మంచిదైనప్పటికీ కూడా దైవ చిత్త ప్రకారంగా మనం చేస్తామో అప్పుడు మనల్ని నశించకుండా కాపాడతాడు. ఎందుకంటే ఆయన గొప్ప కాపరిగా వచ్చాడు, నశించిన గొర్రెల యొద్దకే గాని అన్నాడు. కనాను స్త్రీ ఎంత బతిమిలాడింది, అయ్యా నాకు సాయం చేయి, ఒక రొట్టె ముక్క నాకెయ్యి అంటే ఆయన అంటాడు, ఇశ్రాయేలులో నశించిన గొర్రెల వత్తమే కానీ మరి ఎవ్వరి యొద్దకు నేను పంపబడలేదన్నాడు. ఇశ్రాయేలు నశించిన గొర్రె అంటున్నాడు. ఎందుకంటే దేవుడి చిత్తం తెలుసు కానీ వారి ఇష్టమైన ప్రకారంగా వాళ్ళు చేస్తూ వచ్చారు. మంచిదైనప్పటికీ కూడా దేవుడి యొక్క కోపం వారి మీద ఉంది. వారు గ్రహించలేకపోతున్నారు మంచి విషయంలో దైవ చిత్తం ఎలా నెరవేర్చుకోవాలని. అందుకే యూదుడే అయినప్పటికీ జక్కయ్యను రక్షించేటప్పుడు లూకా పంతొమ్మిదిలో దేవుడు ఏమన్నాడంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకే మనుష్య కుమారుడి లోకానికి.
మనుష్య కుమారుడు.
ఈనాడు అన్యుల కంటే సువార్త చెప్పడం కంటే క్రైస్తవులకు దైవ చిత్తం చెప్పడమే ఎక్కువ అవసరం. ఎందుకంటే నామినల్గా నామార్థక బ్రతుకులే అయిపోయాయి తప్ప దైవ చిత్తం ఏంటి, దేవుని వాక్యం ఏం చెప్తుంది, దైవ సేవకులు ఏం చెప్తున్నారన్న వివేచనలు లేవు. తరతరాల నుండి మాది ఇదే పద్ధతి, మేము ఇట్లే నడిచాం, మాకు ఇదే కావాలని కోరుకునేవారే కానీ ఇది కాదు, దేవుడు ఇలా అన్నాడు, వాక్యం ఇలా ఉంది అని యోచించి దాని కొరకు ప్రతిష్ఠించుకొని నడిచేవారు కొరతైపోతున్నారు. ఆనాడు ఇస్రాయేలీలు కూడా అలాగే అయ్యారు. అందుకే అరణ్యయాత్రలో అందరూ బ్రతకలేదు, నశించిరి అన్నాడు, ఆకుల వలె రాలిపోయిరి అన్నాడు. ఈనాడు ఆ నశించిన గొర్రెల్లో మనం ఉన్నామా? మంచి కాపరి ప్రాణం పెట్టాడు, విసిగి చెదిరిన మనల్ని రక్షించాడు. ఆత్మల కాపరి తప్పిపోయినా సరే పశ్చాత్తాపడితే తిరిగి సమకూరుస్తున్నాడు. గొప్ప కాపరి నశించిన గొర్రెలను కాపాడుతా ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన యందు ఆయన చిత్తాన్నే చేయాలని మనం మనం కలిగి ఉంటామో అప్పుడు ఆయన మనల్ని నశించకుండా కాపాడతాడు. యెఫున్నె కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన యెహోషువ పన్నెండు మంది గోత్రీకులను యెరికోను వేగి చూచి రమ్మని పంపితే పది మంది చెడ్డ సమాచారం చెప్పారు, ఇద్దరు మాత్రమే మంచి సమాచారము చెప్పారు. ఇంకా జనముల హృదయములను కరగదీసిరి అన్నాడు. మరి మెజారిటీ ఎక్కువ ఉంది ఇటువైపు, ఇటువైపు మెజారిటీ లేదు. కానీ దైవ చిత్తం ఏంటి? వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవడమే. వామ్మో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో పాతిపెట్టడానికి తీసుకొచ్చారా? మేము నాయకుణ్ణి ఒకరిని నియమించుకొని మరలా ఐగుప్తుకు వెళదామని నిర్ణయించుకుంటా ఉన్నారు. ఆ సర్వ సమాజాన్ని ఇద్దరు మిక్కిలి నిమ్మలపరిచారు. అయితే వారు వారి పాపాలను బట్టి నశించారనుకోండి, అది వేరే విషయం. అంటే గొర్రెల వలె వారు నశించిన గుంపులో ఉన్నారు. అయితే యెఫున్నె కుమారుడు నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు దేవుని చేత సంరక్షించబడి గొప్ప కాపరి యొక్క చిత్తాన్ని మంచిదే అయినప్పటికీ కూడా ఆయన చిత్త ప్రకారంగా జరిగించి ధన్యులయ్యారు. ఇక నాలుగవదిగా ఆయన మనకు ప్రధాన కాపరిగా ప్రత్యక్షమవబోతున్నాడు. ఎక్కడుందన్నమాట? ప్రధాన కాపరి పేతురుపత్రిక ఐదవ అధ్యాయం, మొదటి పేతురుపత్రిక ఐదవ అధ్యాయము
నాలుగో
చదవండమ్మ, నాలుగో వచనం.
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు.
మీరు వాడబారని ఆ మహిమా కిరీటము పొందుదురు అన్నాడు.
మహిమా కిరీటము పొందుదురు.
మీరందరూ చదవండి, చిన్నపిల్లలారా
చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి
పెద్దలకు లోబడి ఉండుడి,
మీరందరూ ఎదుటివారి యెడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని
ఎదుటివారి ఎడల దీన మనస్సు అను వస్త్రము
ధరించుకొని మిమ్మల్ని
ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి.
అను
దేవుడు అహంకారులను ఎదిరించి
దేవుడు
ఎదిరించి దీనులకు
దీనులకు కృప
అనుగ్రహించు.
కృప అనుగ్రహించును అన్నాడు.
అనుగ్రహించును.
కాబట్టి ప్రధాన కాపరి ఉన్నాడు, మనందరికీ పైగా కాపరి. అదే లోకంలో కూడా కొన్ని కాపరులను దేవుడు మనకు నియమిస్తాడు. ఆ కాపరులు మనల్ని దేవుని చిత్తం వైపు నడిపిస్తూ ఉంటారు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం వాడబారని మహిమా కిరీటం పొందాలంటే మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రభు యొక్క మాట విని లోబడుతూ రావాలి. ఎందుకంటే ఇహలోకంలో ఉన్న ఆయన నియమించిన కాపరులు ఎలాంటి వారు? హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం. హెబ్రీ పత్రిక,
మీపై నాయకులుగా ఉన్నవారు
మీపైని నాయకులుగా ఉన్నవారు
లెక్క అప్పచెప్పవలసిన వారి వలె
లెక్క అప్పగించవలసిన వారి వలె
మీ ఆత్మలను కాయుచున్నారు కాయుచున్నారు.
మీ ఆత్మలను కాయుచున్నారు.
వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల
వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక
మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక
ఆ దుఃఖముతో కాక
ఆనందముతో చేయునట్లు
ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడియుండుడి అన్నాడు.
వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
మనం గొర్రెలు అసలు ఎదిరించవు, అమాయకమైన అనుకుంటాం. నేను ఒకసారి ఒక యూట్యూబ్లో వీడియో చూశాను. ఆ వీడియోలో గొర్రె ఏం చేస్తుందంటే ఆ కాపరిని పొడుస్తూ ఉంది, తోస్తూ ఉంది, ఆయన కింద పడతా ఉన్నాడు. దానికోసం ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు కానీ అది వినట్లేదు. ఇలాంటి గొర్రెలు కూడా కొన్ని ఉంటాయి. మాట విని లోబడి ఉండుడి అన్నాడు. కాపరి మాట వింటే వాడబారని మహిమా కిరీటం ఉంది, అది ఎక్కడికి తప్పిపోదు. వినకపోతే నీ కిరీటాన్ని ఎవరో ఒకరు దొంగిలించేస్తారు.
మరి నువ్వు యెహోవా నా కాపరి అని చెప్పగలిగితే ఈ అనుభవాల గుండా నువ్వు వెళ్ళగలుగుతూ ఆయన్ను అనుసరిస్తున్నావా? ఇవన్నీ ఆ మంచి కాపరి చెప్పినటువంటివే. నేను నీకు మంచి కాపరిని, నీ ఆత్మల కాపరిని, గొప్ప కాపరిని, ప్రధాన కాపరిని అన్నాడు. ఆ ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు అన్నీ వెలుగులోకి వస్తాయి, అన్ని ఉద్దేశాలు బయటపడతాయి. అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఈ రోజుతో ఇప్పటితో అయిపోయే సంగతులు కావు. మరి సంఘ ప్రార్థనలో మన ఆధ్యాత్మిక జీవితం ఏ స్థితిలో, ఏ స్థాయిలో ఉందో గుర్తిస్తున్నామా? ఈ మాట చెప్పాలంటే అనుకూల పరిస్థితులైనా ప్రతికూలమైన పరిస్థితులైనా దేవుని కాపరత్వంలో ఉన్నవారికి ఏ లోటు ఉండదు. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించు.
నీ దుడ్డు కర్రయు దండము ఆదరించును.
మనుషులు ఎంతకాలం ఆదరిస్తారు? మనుషులు పరిస్థితులు ఎల్లప్పుడూ ఒకలా ఉండవు. అయితే దేవుడైతే నిరంతరం మనకు ఆదరణకర్తగా ఉంటాడు. ఆయన కాపరిగా చేసుకున్న వారు తప్పకుండా వాక్యానికి లోబడతారు, ఆయన సత్యాన్ని తెలుసుకుంటారు, ఆయన అనుసరించి నడుస్తారు. కాబట్టి ఈ సంఘ ప్రార్థనలో నీవే నా కాపరివి అని ఆయన ఆశ్రయిద్దాం. ఈ అనుభవాలు నాకు ఇవ్వు ప్రభా, నా కుటుంబానికి ఇవ్వు, నా సంఘానికి ఇవ్వు, మేము ఎలా మసులుకోవాలో మాకు సహాయపడు, నీ ఆత్మ ముద్ర ముద్ర మా తీర్మానం మీద వేయని ప్రార్థన చేద్దాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.